అందరికీ జై భీములు అన్నగారు. మరి మేము బేడబుడగ జంగం కులం, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మరి నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి మా బేడబుడగ జంగం కులానికి ఇవాళ వర్గీకరణలో భాగంలోని మరి 59 కులాల్లోని మాల, మాదిగ, రెల్లి, బుడగ జంగం, పంబలి, డెక్కలి ఉపకులాలు ఉన్నాయి. ఆ ఉపకులాల భాగంలో మా బేడబుడగ జంగం కులం సీరియల్ నెంబర్ 9లో ఉంది. అయినప్పటికీ కూడా మరి మా బేడబుడగ జంగాల మీద ఇంకా వివక్షత చూపుతూ ప్రభుత్వం కూడా మరి మా పైన వేసిన కమిషన్లు కూడా జేసీ శర్మ కమిషన్ వేసింది, రాజీవ్ రంజన్ శర్మ కమిషన్ కూడా మన జరిగింది. అందులో కూడా మేము వెళ్ళడం జరిగింది. మరి మా బేడబుడగ జంగ కులాన్ని మాకు సర్వేలోని ఎస్సీ వర్గీకరణ సర్వేలో మాత్రం మా బేడబుడగ జంగ కులాన్ని సర్వేలోని ఎస్సీలుగా మమ్మల్ని చేర్చి మా పిల్లల భవిష్యత్తు కోసం మరి మేము ఉద్యమం చేస్తున్నాం కనుక మా ఉద్యమానికి మందకృష్ణ గారు ఊపిరి పోసి ముందుకు తీసుకెళ్తున్నారు. కనుక మరి భారత రాజ్యాంగ హక్కు బేడబుడగ జంగ ఎస్సీ కనుక మా బేడబుడగ జంగ కులాన్ని ఎస్సీగానే మమ్మల్ని నమోదు చేసి మా పిల్లల భవిష్యత్తుకి కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని మరి ఈరోజు అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారి దగ్గర వినతి పత్రం ఇవ్వడానికి మరి ఇంతమంది మేము వేలాదిగా తరలి వచ్చాం. అందరికీ ఉద్యమ నమస్కారాలు. బేడబుడగ జంగాల ఐక్యత.